Hi hello friends, ఎలా ఉన్నారు అందరూ? మనకైతే గవర్నమెంట్ మెగా డిఎస్సి రిలీజ్ చేసింది కదా. మన వీడియోలో ఈ రోజు అయితే ఆ డిఎస్సి నోటిఫికేషన్ గురించి డిస్కస్ చేద్దాం. మనం చూసుకున్నట్లయితే గత 7 సంవత్సరాల నుండి మనకు ఎలాంటి టీచర్ పోస్టులు తీయలేదు. మనందరికీ తెలిసిందే కదా, డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎంతగానో వెయిట్ చేస్తున్నారు. జగన్ గారి గవర్నమెంట్ వచ్చినప్పుడు డిఎస్సి తీస్తారు అని చెప్పేసి మెగా డిఎస్సి కోసం వెయిట్ చేశారు. అన్ఫార్చునేట్లీ పరిస్థితుల ప్రభావం వల్ల వాళ్ళు తీయలేకపోయారు. సో అండ్ ఇప్పుడైతే మనకి 16,347 పోస్టులకు గాను నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. డేట్స్ తో సహా అక్కడ మెన్షన్ చేశారు. మనకి అప్లై చేసుకునే డేట్ వచ్చేసరికి ఏప్రిల్ 20 నుండి మే 15 వరకు ఈ మధ్యలో మనం అప్లై చేసుకోవచ్చు. ఇంకా మే 30 నుండి మనకైతే హాల్ టికెట్స్ అవైలబుల్ గా ఉంటాయి అని చెప్తున్నారు. ఇంకా ఎగ్జామ్స్ వచ్చేసి జూన్ 6th to July 6th, అంటే ఒక నెల రోజుల పాటు మనకు ఈ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. అది సిబిటి విధానం ద్వారా మనకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ జరుగుతుందని అక్కడ స్పష్టంగా తెలియచేశారు. ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన ఒక 2 డేస్ కి ప్రైమరీ కీ రిలీజ్ చేస్తారని చెప్పారు. ఫైనల్ కి వచ్చేసేసి జూలై 3rd week లో రిలీజ్ చేస్తామని చెప్పారు. ఇంకా జూలై లాస్ట్ వీక్ కల్లా మెరిట్ లిస్ట్ తీస్తారని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. సో మనకు క్లియర్ గా తెలుస్తుంది కదా, ఎగ్జామ్ కి వచ్చేసేసి ఒక నెల రోజుల పాటు జరుగుతుంది, అది కూడా జూన్ టు జూలై. ఈ మధ్యలో ఒక 45 డేస్ అట్లా మనకి ఒక ప్రిపరేషన్ కి గ్యాప్ ఉండటం జరిగింది. అయితే ఈ నోటిఫికేషన్ గురించి రిలీజ్ అయిన తర్వాత కొంతమంది అభ్యర్థులు అయితే ఆ ప్రిపరేషన్ కి ఓన్లీ 45 డేస్ అయినా ఒక మినిమం ఒక 90 డేస్ అయినా ఉండాలి కదా అన్నట్లుగా మాట్లాడుతున్నారని కొంతమంది చెప్తున్నారు. సో ఏంటంటే నాకు అర్థం కాంది, ఈ నోటిఫికేషన్ ఇవ్వనప్పుడేమో ఇప్పుడు ఇవ్వట్లేదు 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 అంటూ వస్తున్నారు అనమాట. ఇచ్చినప్పుడేమో ఇంకా మాకు టైం కావాలి కదా ప్రిపరేషన్ కి అంటున్నారు. ఓకే, అది తప్పు కాదు, కానీ ఏంటంటే ఇంతకు ముందు చాలా సార్లు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామన్నప్పుడు గట్టిగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఉన్నారు. అది కోచింగ్ సెంటర్స్ ద్వారా కావచ్చు, ఇంట్లో ప్రిపరేషన్ చేస్తున్నాము వాళ్ళు కావచ్చు, అందరూ లాస్ట్ గవర్నమెంట్ వచ్చిన ఫస్ట్ లో కూడా ఇలా డిఎస్సి తీస్తామని చెప్పినప్పుడు అప్పుడు అప్లై చేయడం జరిగింది, ప్రిపరేషన్ జరిగాయి, టెట్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యారు. ఇంకా డిఎస్సి పడబోతుందనే నమ్మకంతో డిఎస్సి కూడా మంచిగానే ప్రిపరేషన్స్ అనేవి జరుగుతున్నాయి ఎప్పటి నుంచో.
మళ్ళీ తీరా నోటిఫికేషన్ వచ్చేసరికి మాకు ఒక మినిమం ఒక 90 డేస్ అన్నా ఉండాలి కదా అంటే, ఒకవేళ నిజంగా వాళ్ళ గ్యాప్ ఇస్తే మళ్ళీ పరిస్థితుల ప్రభావం వల్ల ఇంకా ఇంకా లేట్ అయిపోయి మళ్ళీ నోటిఫికేషన్ ఇదవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఆ గవర్నమెంట్ అనేది వాళ్ళు ఇచ్చినప్పుడే మనం ఉపయోగించుకోవాలి అని నా ఉద్దేశం. ఎలాగో ఇన్ని సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నారు, దాన్ని ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాకు ఇంకొంచెం టైం ఇవ్వండి అని దాన్ని వెనక్కి చేయమని చెప్తే అదే అంతగా కరెక్ట్ కాదు కదా అనిపిస్తుంది. ఆల్రెడీ ప్రిపరేషన్ లో ఉన్నారు కాబట్టి ప్రిపేర్ అవన్నీ రివిజన్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈ 45 డేస్ కూడా చక్కగా ఒక టైం టేబుల్ ప్రకారం సబ్జెక్ట్ వైజ్ గా టైమింగ్స్ పెట్టుకొని ప్రిపేర్ అవ్వచ్చు. ఇంకా అందరికి తెలిసిందే సిలబస్ అయితే కనుక బీడీ వాళ్ళు అయితే వాళ్ళు తీసుకున్న స్పెషల్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, అవి సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ ఇలా లాంగ్వేజెస్ తో పాటు ప్రిపేర్ అవుతారు. ఇంకా ఎస్జిటి వాళ్ళకైతే మనకి 3rd to 10th class వరకు ఆల్ సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాలి అండ్ మెథడాలజీ ప్రిపేర్ అవ్వాలి, సైకాలజీ ఇంకా తెలుగు, ఇంగ్లీష్ ఈ లాంగ్వేజ్ సబ్జెక్ట్స్ తో కలిపి ఇవన్నీ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది ఎస్జిటి ఆస్పిరెంట్స్ అయితే కనుక. స్కూల్ అసిస్టెంట్స్ కి వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్స్ బట్టి అవి తెలిసిందే. ఇక తెలుగు పండిట్, హిందీ పండిట్ అవి కూడా వాళ్ళ వాళ్ళ సబ్జెక్ట్ తగ్గట్టు. అందరికీ ఎవరి సిలబస్ వాళ్ళకి ఐడియా ఉంది. ఆల్రెడీ టెట్లు కూడా రాశారు, అందులో క్వాలిఫై అయిన వాళ్ళే ఎలిజిబుల్ కాబట్టి ప్రతి ఒక్కరు నాకు తెలిసి ఎంతో కొంత ప్రిపరేషన్ అయితే ఉంది. సో ఈ 45 డేస్ ని ఏం తక్కువ అని అనుకోకుండా సమయానుకూలంగా టైమింగ్స్ ని సెట్ చేసుకొని ప్రిపేర్ అయితే బాగుంటుందని. ఎందుకంటే డేట్స్ తో సహా అక్కడ ఇచ్చేసారు కదా, పలానా రోజు ఎగ్జామ్స్ అని చెప్పేసి మెరిట్ లిస్ట్ అని. నాకు తెలిసి ఆ డేట్స్ కే కండక్ట్ చేయొచ్చు. ఒకవేళ కొంచెం మారిన కొంచెం డిఫరెన్స్ ఉంటుందేమో కానీ ఎక్కువ డిఫరెన్స్ అయితే ఉండకపోవచ్చు. మనకి ఎక్కువ రోజులు గ్యాప్ ఉండకపోవడమే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే రావడం రావడమే ఒక 7 years తర్వాత మనకు నోటిఫికేషన్ వస్తుంది కదా. సో మీ అందరూ కూడా మంచిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్స్ బాగా రాయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోచింగ్ సెంటర్స్ అని వాటి చుట్టూ తిరగకుండా ఈ తక్కువ టైంలో ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉన్నారు, తీసుకున్న వాళ్ళైనా తీసుకున్న వాళ్ళైనా ఏమన్నా క్లాసెస్ అర్థం కానప్పుడు మనకి ఆన్లైన్ లో చాలా క్లాసెస్ అవైలబుల్ గా ఉన్నాయి, ఆల్ సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఏ ఏ సబ్జెక్ట్ కావాలన్నా లేదా ఏ లెసన్ కి సంబంధించిన ఎంతో బాగా చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. చాలా ఛానల్స్ ఉన్నాయి కదా, అందులో చూసి మనకు అర్థం, అందులో చూస్తే ఒకటికి ఒక 10 సార్లు, ఒక 2-3 సార్లు మనకు వచ్చే వరకు అర్థమయ్యేంత వరకు రిపీటెడ్ గా చూడొచ్చు. సో ఈ తక్కువ టైంలో కూడా ఆ సెంటర్స్ ఈ సెంటర్స్ అని చుట్టూ తిరిగి టైం వేస్ట్ చేసుకునే కంటే చక్కగా ఆన్లైన్ క్లాసెస్ పెట్టుకొని ఆన్లైన్లో ఎగ్జామ్స్ రాసుకుంటూ ఆల్రెడీ మీరు చదువుకున్నవి రివిజన్ చేస్తూ మంచిగా ప్రిపేర్ అయితే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఏంటి ఈ అమ్మాయి మనకి ఎవరో ఎంత చెప్పాలా, నేను కూడా టెట్ రాశాను 2 టైమ్స్, డిఎస్సి కూడా రాయాలా వద్దా అని డైలమాలో ఉన్నాను. సో ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక జాబ్ అయితే చేస్తున్నాను. సో ఇది రాయాలా వద్దా అని కన్ఫ్యూజన్ లో ఉన్నాను. ఎనీవేస్ మీకైతే ఇది నాకు చాలా ఇష్టమైన జాబ్ కాబట్టి నాకు కూడా మీ అందరిలాగే చాలా ప్యాషనెట్ గా ఉంటాను టీచింగ్ అంటే. అందుకే నేను దీని గురించి మీతో మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. అందరైతే బాగా ప్రిపేర్ అయ్యి బాగా ఎగ్జామ్స్ రాయండి. అందరికీ ఆల్ the best.